Prakasam బ్యారేజీకి బోట్లు ఢీకొన్న ఘటనపై అధికారులు సీఎం చంద్రబాబుకు నివేదిక సమర్పించారు. ఈ ఘటనలో ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక బ్యారేజీకి బోట్లు ఢీకొన్న ఘటనలో కుట్రకోణం ఉందని నివేదికలో పేర్కొన్న అధికారులు బ్యారేజీని ఢీకొన్న బోట్లు వైసీపీ నేతలు, కార్యకర్తలు ఉన్నారని నిర్ధారించారు. వైసీపీ ఎమ్మెల్సీ తలశిల రఘురాం, మాజీ ఎంపీ నందిగం సురేష్ అనుచరుల బోట్లుగా గుర్తించిన అధికారులు తదుపరి చర్యలకు రెడీ అవుతున్నారు. ఇక ప్రకాశం బ్యారేజ్ గేట్లను బోట్లు ఢీకొట్టిన కేసును సీరియస్గా తీసుకుంది ఏపీ సర్కార్. ఈ ఘటనలో రఘురాం, నందిగం సురేష్ అనుచరులుగా చెప్తున్న రామ్మోహన్, ఉషాద్రిని విజయవాడ పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రకాశం బ్యారేజీని పడవలు ఢీకొట్టిన ఘటనపై పోలీసులు దర్యాప్తు వేగవంతం చేస్తున్నారు. ఉషాద్రి, కోమటి రామ్మోహన్కు చెందినవిగా గుర్తించిన పోలీసులు పడవలను నందిగం సురేష్ నడుపుతున్నట్లు సమాచారం ఇచ్చారు. కా కోమటి రామ్మోహన్ వైసీపీ నేత తలశిల రఘురాం మేనల్లుడుగా గుర్తించారు పోలీసులు. పడవలను కావాలని వదిలాలా లేక ఎలా వచ్చాయి అనే అంశంపై కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. అటు ప్రకాశం బ్యారేజీని పడవలు వెళ్లి ఢీకొట్టి కౌంటర్ వెయిట్లు విరిగిన ప్రాంతాన్ని పరిశీలించిన సీఎం చంద్రబాబు పడవల కేసులో విచారణ వేగం పెంచాలని ఆయన పోలీసులకు సూచించారు. కా పడవలకు ఐదేళ్ల నుంచి అనుమతులు లేవంటున్న అధికారులు నిబంధనలకు విరుద్ధంగా పడవలు నిర్వహిస్తున్నట్లు గుర్తించారు. రైట్గా దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. S Harish.
సంబంధించి అరవై ఏడు అరవై తొమ్మిది గేట్లకు సంబంధించినటువంటి వ్యవహారం పైన రాజకీయంగా తీవ్రస్థాయిలో దుమారం రేగింది. అందులో భాగంగానే ఏదైతే పడవలు కొట్టుకొచ్చాయో కుట్రకోణం ఉందన్నటువంటి అనుమానం ప్రభుత్వం వ్యక్తం చేసింది. అందులో భాగంగానే కుట్రకోణం వ్యవహారం సంబంధించిన అంశం పైన బోట్లు ఎవరి అనే దానిపైన విచారణ చేపట్టారు. అందులో భాగంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకత్వం చెందినటువంటి అనుచరగణంకి సంబంధించినటువంటి బోట్లుగా ఉన్నట్టుగా ప్రాథమికమైనటువంటి సమాచారం వచ్చింది. దీంతో దానిపైన యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. ఇందులో భాగంగానే ఆయా బోట్లకు సంబంధించినటువంటి వ్యవహారం పైన ప్రస్తుతం ఆరా తీసేటువంటి పనిలో యంత్రాంగం ఉంది. సో ఇప్పుడు వాటిపైన దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో భాగంగానే ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారం పైన ప్రత్యేకమైనటువంటి దర్యాప్తు చేపట్టారు. ఇందులో భాగంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా వెలుగులోకి వచ్చే కార్యకర్తలు నిర్ధారణ కార్యకర్తలు ఉన్నారన్నటువంటి నిర్ధారణకు వచ్చారు. వైసీపీ ఎమ్మెల్సీ రఘురాంకు సంబంధించినటువంటి నాయకత్వం, మాజీ ఎంపీ నందిగం సురేష్ కు సంబంధించినటువంటి అనుచరగణం ఉన్నారన్న ప్రాథమికమైనటువంటి సమాచారం రావడంతో దీనిపైన దర్యాప్తు మరింత ముమ్మరం చేయబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. Pavan.
Right Harish, thanks for the updates.